వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మ పోలీసులకు భయపడి కనిపించకుండా పోయారనే వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి గతంలో వ్యూహం సినిమా నేపథ్యంలో ఆయన చంద్రబాబు నాయుడు నారా లోకేష్ ఆయన సతీమరి నారా బ్రాహ్మణులపై వివాదాస్పద పోస్టులు పెట్టారు ఈ నేపథ్యంలో దీనిపై కేసు నమోదైన వచ్చి మరి నోటీసులు ఇచ్చారు నవంబర్ ఆయన హాజరు కావాల్సింది కానీ ఆయన హాజరు కాకుండా లాయర్ తో రిక్వెస్ట్ లెటర్ పంపించారు తనకు నాలుగు రోజుల టైం కావాలన్నారు అదే విధంగా మరలా ఏపీ పోలీసులు హైదరాబాద్ కు చేరుకున్నారు ఆర్జీవి ఇంటి వద్ద నిన్న హైటెన్షన్ అయితే నెలకొందని చెప్పుకోవచ్చు ప్రస్తుతం వర్మ షాద్ నగర్ లోని ఒక ప్రముఖ హీరోకు చెందిన ఫామ్ హౌస్‌లో ఉన్నారని వార్తలు వస్తున్నాయి మరోవైపు కోయంబత్తూరులో ఉన్నారని కూడా ప్రచారం జరుగుతుంది ఈ నేపథ్యంలో పోలీసులు కొన్ని బృందాలను హైదరాబాద్లో కొంతమంది కోయంబత్తూరుకు పంపించినట్లు తెలుస్తుంది ఈ క్రమంలో డైరెక్టర్ మాత్రం దొరకకుండా తప్పించుకొని తిరుగుతున్నట్లు తెలుస్తుంది అయితే ఈ రోజు ఏపీ హైకోర్టులో వర్మకు సంబంధించి మూడు బెయిల్ పిటిషన్లు విచారణకు రానున్నాయని తెలుస్తుంది ప్రకాశం జిల్లా విశాఖ గుంటూరు జిల్లాలో తన మీద నమోదైన కేసులపై ముందస్తు బెయిల్ కోరుతు పిటిషన్లు అయితే దాఖలు చేశారు గతంలో బెయిల్ పిటిషన్ల విచారణ వాయిదా వేసిన కోర్టు అన్ని పిటిషన్లను ఒకేసారి కోర్టు విచారణ చేపట్టున్నట్లు తెలుస్తుంది ఈ క్రమంలో ఆర్జీవీకి రిలాక్సేషన్ దొరుకుతుందా లేదా అన్న దానిపై మరొకసారి సర్వత్రా ఉత్కంఠ నెలకొంది మరోవైపు ఆర్జీవీ తరపు లాయర్ తాము ఆన్లైన్ లో విచారణకు సిద్ధంగా ఉన్నామని రిక్వెస్ట్ లెటర్ పంపించినా కూడా పోలీసులు ఇంటి దగ్గర రావడం ఏంటని కూడా ప్రశ్నిస్తున్నట్లు తెలుస్తుంది మరోవైపు ఆర్జీవీ మాత్రం పోలీసులు తనపై థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారని కూడా తెగ భయపడిపోతున్నారట మరి వర్మకి బెయిల్ దక్కుతుందా లేదా అన్న దానిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేసేయండి